Hi viewers, good evening. D S C content T H Creations, eighth class social studies geography lesson two part వన్లోని కొన్ని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం. టాపిక్: భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు. భూమి, నేల అత్యంత ముఖ్యమైన సహజ వనరులలో ఒకటి. ఇది భూమి ఉపరితలంపై మొత్తము వైశాల్యములో ముప్పై శాతం మాత్రమే. భూమి వాతావరణాల విశిష్ట లక్షణాలలో గల తేడాల కారణముగా ప్రపంచములోని వివిధ భాగాలలో జనాభా విస్తరణ వివిధ రకాలుగా ఉంది. కఠినమైన స్థలాకృతి, పర్వతాల వాలు, లోతట్టు ప్రాంతాలు, ఎడారులు, దట్టమైన అటవీ ప్రాంతాలు సాధారణంగా తక్కువ జనాభా లేదా జనావాసాలు లేని ప్రాంతాలుగా ఉంటాయి. మైదానాలు, నదీలోయలు వ్యవసాయానికి అనుకూలమైన భూముల్ని కలిగి ఉండడం వల్ల ఈ ప్రాంతంలో ప్రపంచంలో అత్యధిక జనాభాను కలిగి ఉంటాయి. ప్రపంచంలోనే తొంభై శాతం జనాభా కేవలం ముప్పై శాతం భూభాగంలోనే నివసిస్తున్నారు. మిగిలిన డెబ్బై శాతం భూభాగంలో చాలా తక్కువ జనాభా కలిగి ఉంది లేదా నివాసయోగ్యముగా లేదు. భూ వినియోగము అనగా వ్యవసాయము, గనుల త్రవ్వకము, అడవుల పెంపకము, గృహ నిర్మాణము, రోడ్లు, పరిశ్రమల స్థాపన మొదలు అనేక రకాల ప్రయోజనం కోసం ఉపయోగిస్తారు. భూ వినియోగ స్థలాకృతి నేల, వాతావరణము, ఖనిజాలు, నీటి లభ్యత వంటి భౌతిక కారకాల ద్వారా నిర్ణయించబడుతుంది. జనాభా, సాంకేతికత కూడా భూ వినియోగాన్ని నిర్ణయించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ప్రభుత్వ భూములను ఉమ్మడి వనరులు అని కూడా అంటారు. ప్రభుత్వ భూములను ఉమ్మడి వనరులు అని కూడా అంటారు.
వ్యవసాయ విస్తరణ, నిర్మాణ కార్యకలాపాల ద్వారా భూమి క్షీణత జరగడం, కొండ చరియలు విరిగి పడడము, నేల కోత, ఎడారీకరణ మొదలగు ప్రధాన సమస్యల వలన పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుంది. పెరుగుతున్న జనాభా, వారి అవసరాలు, అటవీ భూములు, వ్యవసాయ యోగ్యమైన భూముల విధ్వంసానికి దారితీశాయి. అడవుల పెంపకము, భూసేకరణ, రసాయన ఎరువులు, పురుగుల మందుల వాడకాన్ని నియంత్రించుట, పశువుల్ని అతిగా మేపడాన్ని తగ్గించడం మొదలు మొదలగు చర్యలు చేపట్టి భూ వనరులను సంరక్షించుకోవచ్చు. భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను నేల అంటారు. భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను నేల అంటారు. భూస్వరూపాలు నేలల రకాలను నిర్ణయిస్తాయి. నేలలు సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు, రూపాంతర శిలల వలన ఏర్పడతాయి. ఇది శిలా శైథిల్యము అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. కొండ చరియలు భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో రాళ్ళు, మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగి పడడాన్ని కొండ చరియలు విరిగిపడము అంటారు. ఇవి తరచుగా భూకంపాలు, వరదలు, అగ్నిపర్వత విస్ఫోటనము సమయంలో ఏర్పడతాయి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రములోని కిన్నార్ జిల్లాలో రికాంగ్ పియో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కిన్నార్ జిల్లాలో రికాంగ్ పియో సమీపములోని పాంజీ గ్రామంలో భారీ కొండ చరియలు విరిగిపడ్డాయి. దీనివల్ల రెండు వందల మీటర్లు విస్తీర్ణము గల పాత హిందుస్థాన్ టిబెట్ రోడ్డు ఇరవై రెండవ నెంబరు జాతీయ రహదారి దెబ్బతిన్నాయి. Thank you very much viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank.